అవగాహనతోనే ఎయిడ్స్ అంతం చేయవచ్చునని హుజూరాబాద్లో పనిచేస్తున్న డిఎస్ఆర్సీ కౌన్సిలర్ బబిత అన్నారు. హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కలిగి ఉండడం వల్లనే ఆ వ్యాధిని అంతం చేయవచ్చునని, ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని హుజూరాబాద్లో పనిచేస్తున్న డిఎస్ఆర్సీ కౌన్సిలర్ బత్తుల బబిత అన్నారు. బుధవారం జమ్మికుంట పట్టణంలోని లారీ డ్రైవర్స్ అసోసియేషన్ సభ్యులచే ఎయిడ్స్ పై అవగాహన నిర్వహించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ బబిత మాట్లాడుతూ, వృత్తిలో భాగంగా చాలా రోజుల పాటు ఇంటిని వదిలి సుదూర ప్రదేశాలకు వెళ్లవలసి వస్తుందని, అలాంటి సమయంలో పరస్త్రీలతో కలవడం వల్ల హెచ్ఐవి వచ్చే అవకాశాలు ఉన్నాయని డ్రైవర్స్ కు తెలియజేశారు. హెచ్ఐవి సోకిన వ్యక్తులు అధైర్యపడకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించుకుని సరైన మందులు వాడడం ద్వారా ఆ వ్యాధిని పెరగకుండా చూడవచ్చునని పేర్కొన్నారు. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్ఐవి ఎయిడ్స్ పై ప్రత్యేక దృష్టి సారించి అనేకమైన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు అప్రమత్తంగా ఉండి మంచి ఆరోగ్యంతో పాటు మంచి కుటుంబాన్ని ఏర్పరచుకుని ఉండాలని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ 6 నెలలకు ఒకసారి రక్త పరీక్షలు చేయించుకోవాలని, దీని ద్వారా మన శరీరంలో ఉన్న రుగ్మతల గురించి తెలుసుకునే అవకాశాలు ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లారీ డ్రైవర్స్ అసోసియేషన్ గౌరవాధ్యక్షులు పొన్నగంటి మల్లయ్య, అధ్యక్షులు రామస్వామి, ప్రధాన కార్యదర్శి రియాజ్తో పాటు డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
వేరే సంబంధాలు కలిగి ఉండటం వల్ల మరి ఇవన్నీ ఉత్తగానే వచ్చేస్తాయా? రావు. ఒకరికి హెచ్ఐవి ఉన్న ఇంజెక్షన్, వాళ్ళు వాడిన ఇంజెక్షన్ ఇంకొకరు వేస్తేనే వస్తుంది. ఒక స్త్రీకి హెచ్ఐవి ఉంటే పురుషుడు కలవడం వల్ల అతనికే వస్తుంది. అందరితోటి సంబంధం అట్లా ఉండడం వల్ల రాదు. అది ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకరికి ఉండడం వల్ల ఈ ట్రాన్స్మిషన్స్ అనేవి జరుగుతాయి, ఈ మార్గాల ద్వారా జరుగుతాయి. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన కుటుంబానికి దూరంగా వెళ్ళినప్పుడు మనం జాగ్రత్తగా ఉండడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి నేను ఇక్కడికి రావడం జరిగింది. లారీ అసోసియేషన్కి ముందు ప్రిఫరెన్స్ ఇచ్చి మాకు ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చూడండి, 1/9/24 నుండి 31/10 అంటే 2 నెలల కాలం పాటు ఈ అవేర్నెస్ క్యాంప్ అనేది మేము కండక్ట్ చేయాలి. ఎవరికి చేయాలి? రిస్క్లో ఉన్న వారికి చేయాలి, అవగాహన లేని వారికి చేయాలి. చదువుకున్న వాళ్ళకి హెల్త్ క్యాంపులలో వాళ్ళకి అందరికి ఎంతో కొంత డిపార్ట్మెంట్ వాళ్ళకి అవగాహన ఉంటుంది. అవగాహన లేని వారికి మనం ఇది అవేర్నెస్ అనేది కల్పించాలి. కాబట్టి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇది మా రూమ్కి వస్తారు. వచ్చిన తర్వాత హెచ్ఐవి టెస్ట్ అంటే హెచ్ఐవి.
దీని మీద ప్రత్యేక కార్యక్రమాలు తీసుకొని మరి పవర్ఫుల్ మందులు కూడా ఇప్పుడు పేద ప్రజలకు మరి కొనలేని పరిస్థితిలో ఉన్న వ్యవస్థలో మంచి పవర్ఫుల్ మందులు కూడా మనకు ఫ్రీగా ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఫ్రీగా మనకి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇంకా డ్రైవర్, క్లీనర్ వాళ్ళు వీళ్ళు అటు ఇటు పోయినప్పుడు ఈ సంబంధాలు ఏర్పరచుకొని చేస్తారు కనుక తెలియక దాంతో ఏమవుతుందంటే క్రిములు పెరిగి ఆ పాపం మనిషిని బలంగా ఉన్నప్పుడు ఏం కాదు, అంటే ఏ రోగమైనా మనందరం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన జోలికి రాదు, మన చుట్టూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇక వీక్ అవుతామో ఇక మన మీద అటాక్ చేస్తాయి. అంటే రోగ నిరోధక శక్తి మన దానిలో తగ్గినప్పుడు, అంటే బలం తగ్గినప్పుడు అటాక్ చేస్తాయి. దాంతో మనిషి బయటకు వచ్చి ఏదో రోగం ఉంది అనేది బయటకు వస్తుంది. అది ఎయిడ్స్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, గుట్కాలు కావచ్చు, ఉన్నాయి కదా రకరకాలు, హెరాయిన్ కావచ్చు, గంజాయి కావచ్చు, రకరకాలుగా ఆ వ్యక్తి వీక్నెస్ అవుతూ జబ్బున పడతాడు. తర్వాత ప్రమాదం జరుగుతుంది. మన నీ హార్ట్ ఎట్లా పనిచేస్తుంది అనేది కావచ్చు, ఎవ్రీథింగ్ మీకు మంచి క్లారిటీ వస్తుంది. తప్పకుండా ప్రజలందరూ మీరందరూ కూడా తప్పకుండా సంవత్సరానికి ఒకసారైనా 6 నెలలకు ఒకసారైనా ప్రొఫైల్ చేయించుకోవాలి. ఏ కొంచెం ఇబ్బంది ఉన్నా కానీ డాక్టర్ని సంప్రదించాలి. ఇప్పుడు వైరల్ ఫీవర్ వచ్చి కూడా చనిపోతున్నారు పాపం తెలియక కాబట్టి. ఈ కొంతమంది ఊళ్ళలోనే ఆడిన మందులు వాడుతున్నారు, కొంత అశ్రద్ధ చేసి సీరియస్ అయ్యి వచ్చే వరకు వాళ్ళకు అయితే చనిపోతున్నారు కూడా. డాక్టర్లు కూడా ఎయిడ్స్ వచ్చింది, మీకు తెలుసా? ఒక సందర్భంలో పేపర్లు వచ్చింది. ఎట్లా వచ్చింది? పాపం వాళ్ళు వీళ్ళకు ఆ ఎయిడ్స్ తెలియక వాళ్ళకు ఇంజక్షన్లు ఇచ్చుడు, ఆపరేషన్, ఆ రక్తం వీళ్ళకి అంటడం వల్ల డాక్టర్లు కూడా ఎయిడ్స్ వచ్చింది. మనం పేపర్లు చదువుకున్నాం, టీవీలలో కూడా చూసినాం. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంటుంది, ప్రజలు కూడా ఎడ్యుకేట్ అయినరు. అయినా ఇంకా కావాలి, తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి.